బాపట్ల జిల్లా కొల్లూరు మండలంలోని కొల్లూరు గ్రామ పంచాయతీని అభివృద్ధి పథంలో నడిపిస్తానని పంచాయతీ కార్యదర్శి మల్లికార్జునరావు అన్నారు. తమ గ్రామాన్ని రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో నిలిపేందుకు కృషి చేస్తానని చెప్పుకొచ్చారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సహకారంతో ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు సూచనలతో ముందుకు నడుస్తామని పేర్కొన్నారు. ప్రజా ఆరోగ్యమే ధ్యేయంగా ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ స్వచ్ఛ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతామని మల్లికార్జునరావు తెలిపారు.
కొల్లూరు గ్రామ పంచాయతీ కార్యాలయ పంచాయతీ కార్యదర్శి అయిన నేను కొల్లూరు గ్రామ అభివృద్ధికి మరియు గ్రామంలో స్వచ్ఛమైన పరిశుభ్రమైన వాతావరణం కలిగించే విధంగా గ్రామ పంచాయతీని తీర్చిదిద్దడానికి ప్రస్తుత పంచాయతీరాజ్ కమిషనర్ గారు మరియు మా జిల్లా పంచాయతీ అధికారి వారి ఆదేశాల ప్రకారం, మా పంచాయతీరాజ్ మంత్రివర్యులైనటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల ప్రకారం, అలాగే మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి మాజీ మంత్రివర్యులు నక్కా ఆనందబాబు గారి సారథ్యంలో మేమందరం గ్రామ పంచాయతీ అభివృద్ధికి పూర్తిగా కేటాయించే సమయాన్ని అభివృద్ధి పదంలో పంచాయతీని తీసుకెళ్ళటానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాము. గ్రామంలో ప్రధానంగా ఈ మధ్యకాలంలోనే 50 లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్లు ఎన్ఆర్జీఎస్ కింద మంజూరు చేసి ఉన్నారు. అవన్నీ కూడా వర్కులు జరుగుతున్నాయి. అవన్నీ కూడా త్వరలో పూర్తి చేసి మరియు గ్రామంలో పారిశుద్ధ్య నిర్వహణకు ఎటువంటి ఆటంకం లేకుండా సైడ్ కాలువల్లో పూడికలు తీపిచ్చి ఎండాకాలంలో మొత్తం శుభ్రపరిచి పంచాయతీని అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలని, ముందుకు తీసుకెళ్లాలని పంచాయతీ పాలకవర్గము మరియు మా ఎమ్మెల్యే గారి సహకారంతో మేమందరం కూడా పూర్తిగా కృషి చేస్తున్నాము. ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా కొల్లూరు గ్రామ పంచాయతీ అత్యధిక జనాభా కలిగిన గ్రామ పంచాయతీ. ఈ గ్రామ పంచాయతీలో సమస్యలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో పరిష్కరించి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సచివాలయ సిబ్బంది సహకారంతో గ్రామంలో 1వ తారీఖు నాడే 10 గంటలకల్లా 100% పెన్షన్లు పంపిణీ చేయడానికి కూడా మేమందరం కృషి చేస్తున్నాము. దీని మూలంగా గ్రామ పంచాయతీకి అలాగే ప్రభుత్వానికి కూడా మంచి పేరు తీసుకురావడానికి మా వంతు కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాము. సెలవు. పంచాయతీలో ముఖ్యంగా పారిశుద్ధ్యానికి మింగుడుపడని విషయం ఏంటంటే ప్లాస్టిక్ కవర్లు. ప్లాస్టిక్ కవర్ల మూలంగా కాలువలు కానీ ఈ మొత్తం గ్రామ పంచాయతీ మొత్తం ఆక్రమించేసి గేదెలు, గొర్రెలు ఇవన్నీ కూడా రోడ్ల మీద తిరిగే విధంగా అప్పుడు అవి ప్లాస్టిక్ కవర్లు తీసుకోవటం వల్ల, నమిలేయటం వల్ల వాటికి కూడా ప్రాణహాని ఉంటుంది. కాబట్టి షాపుల యజమానులందరికీ కూడా మేము పూర్తి స్థాయిలో దీనిపై అవగాహన కల్పించి వారందరి చేత ప్లాస్టిక్ వినియోగాన్ని నివారించి గోను సంచుల్ని ఉపయోగించే విధంగా తగు చర్యలు తీసుకుంటున్నాము. మరియు మా గ్రామ పంచాయతీలో 15 మంది గ్రీన్ అంబాసిడర్లు ఉన్నారు. వారి ద్వారా ఇంటింటికి చెత్తను సేకరించి తడి చెత్త, పొడి చెత్త కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకుని ప్రస్తుతానికి గ్రామ పంచాయతీలో నడుపుతూ ఉన్నాము. దానికి ఈ సంవత్సరంన్నర 2 సంవత్సరాల్లో గ్రామ పంచాయతీ ప్లాస్టిక్ అమ్మకం ద్వారా దాదాపు 1,00,000 రూపాయల ఆదాయం కూడా వచ్చింది. వర్మీ కంపోస్ట్ కూడా తయారు చేస్తున్నాము. ఆ కంపోస్ట్ తయారు చేసి వారికి కూడా రైతులకి 5 రూపాయలకి 6 రూపాయలకి అమ్మే విధంగా తగు చర్యలు తీసుకుంటున్నాము. దీన్ని గ్రామ పంచాయతీలో పరిశుభ్ర.